హలో ఆల్, ఈరోజు వచ్చేసి ఆల్మండ్ oat biscuits ఎలా చేయాలో చూపిస్తానమాట. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బటర్. ఇక్కడ వచ్చేసి నేను అమూల్ బటర్ తీసుకుంటున్నాను. సో మీరు బటర్ ప్లేస్లో ఈవెన్ గీ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి బేకింగ్ పౌడర్ అనమాట. జాగరీ పౌడర్, నేను ఇక్కడ ఆర్గానిక్ జాగరీ పౌడర్ తీసుకున్నాను, దాన్ని ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఆల్మండ్స్ అనమాట. ఆల్మండ్స్ని నేను ఫైన్గా గ్రైండ్ చేసుకుని పౌడర్ చేసుకున్నాను. అది వచ్చేసి రోస్ట్ చేసిన ఆల్మండ్స్ అయితే కాదు, డైరెక్ట్ ఆల్మండ్స్ని నేను రోస్ట్ చేసి గ్రైండ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ఓట్స్. సో రోల్డ్ ఓట్స్ని నేను జస్ట్ అలాగా ఏమంటారు కొంచెం బరక్ బరక్గా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. సో ఇదండి ఇంగ్రీడియంట్స్. సో ఓట్స్ వచ్చేసి ఇలా ఈ కన్సిస్టెన్సీలో బరక బరకగా ఉంటేనే ఈవెన్ biscuits వచ్చేసి క్రంచీగా అవుతాయి. ఆల్మండ్ ఫ్లోర్ వచ్చేసి ఇలా ఫైన్గా చేసుకున్నాను. అండ్ ఈవెన్ జాగరీ పౌడర్ కూడా ఇలాగే ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. బటర్ వచ్చేసి ఇలా రూమ్ టెంపరేచర్లో ఉండాలి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అలాగా. మీరు ఏదైనా వేలు పెడితే కనుక అది అలా డిప్ అయిపోవాలన్నమాట. సో అలా రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని ఒక బౌల్లో తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా విస్క్ చేసుకోండి. సో బటర్ అంతా కూడా ఒక పేస్ట్ టైప్ రావాలన్నమాట. అలా అయిపోయిన తర్వాత జాగరీ పౌడర్ని అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఎలా అంటే జాగరీ మొత్తం కూడా మెల్ట్ అయిపోయి బటర్లో కలవాలి, లేదా అట్లీస్ట్ రెండు కూడా బాగా మెర్జ్ అంటే ఏమంటారు బాగా కలిసిపోయి ఒక పేస్ట్ లాగా తయారవ్వాలన్నమాట. సో that ఏంటంటే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న ఈ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నలాగా పేస్ట్ ఉంటుంది కదా, ఇందులోకి ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆల్మండ్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను అనమాట. సో అలాగే కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకున్న ఓట్స్ని కూడా నేను ఇందులోకి యాడ్ చేస్తున్నాను. మీరు కనుక రోల్డ్ ఓట్స్ కాకుండా నార్మల్ ఓట్స్ తీసుకుంటే కనుక మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు. సో ఓట్స్ వచ్చేసి ఫైన్ పౌడర్గా కనుక చేసుకుంటే కనుక క్రంచినెస్ అన్నది ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకునేటప్పుడు మీకు కావాలి అంటే ఇంకొక 2 స్పూన్స్ ఆఫ్ మిల్క్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. 2 స్పూన్స్ are 3 spoons మీకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇక్కడ ఒక టిప్ అండి, నేను 1 స్పూన్ ఆఫ్ బేసన్ ఫ్లోర్ వేస్తున్నాను అనమాట. సో that ఏంటి అంటే biscuits సాఫ్ట్గా గట్టిగా అవ్వకుండా ఉంటాయి. అండ్ ఇక్కడ ఒక పావు టీ స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ కూడా వేస్తున్నాను. సో ఇలా నేనైతే కలుపుకున్నాను అనమాట బ్యాటర్ని అంతా కూడా. సో అదొచ్చేసి ఎలా ఉండాలి అంటే ఒక మనం ఏమంటారు లడ్డు షేప్లో కట్టుకుంటే కనుక లడ్డు షేప్లో వచ్చే విధంగా ఉండాలి. సో అలా కట్టేటప్పుడు నేను జస్ట్ ఒక ఆయిల్ అలా కొంచెం అప్లై చేసుకొని హ్యాండ్కి నేనైతే కడుతూ ఉన్నాను అనమాట. సో ఇలా మీకు ఇష్టం వచ్చిన షేప్స్లో మీరు ఇట్లయితే చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ మౌల్స్తో కూడా మీరు చూసి చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్తోనే చేస్తున్నాను. సో జస్ట్ అలా ప్రెస్ చేసేసి ఫోక్ తీసుకొని అలా డిజైన్గా కొంచెం అలా వేస్తున్నాను అనమాట. సో మీరు ఇవి పెట్టేటప్పుడు అంటే మీరు డైరెక్ట్గా ఓవెన్ ప్లేట్లో కనుక ప్లేస్ చేస్తున్నట్టయితే కనుక మీరు ట్రేకి ఒక కొంచెం ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ అప్లై చేసి పెట్టచ్చు. లేదు మీరు ప్లేట్లో తీసుకుంటున్నారు అంటే కనుక ప్లేట్లో కూడా కొంచెం ఆయిల్ అన్నది కొంచెం అలా పోసేసుకొని పెట్టారు అంటే అతుక్కోకుండా ఉంటాయన్నమాట. లేదంటే కింద కూడా అతుక్కునే ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ మీరు దాన్ని డీమోల్డ్ చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఓవెన్లో పెట్టేటప్పుడు కూడా ట్రేకి మంచిగా ఆయిల్ కానీ ఏదైనా కానీ మంచిగా పూసి డస్టింగ్ చేయండి. సో నేనైతే ఫోర్క్తోనే జస్ట్ అలా డిజైన్గా కొంచెం అలా అలా చేస్తున్నాను అనమాట. సో ఇది చేసిన తర్వాత దాని మీద నేను గార్నిషింగ్ కోసం కొంచెం బాదం కూడా అలా చల్లాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఓటీజీలో చేస్తున్నాను కాబట్టి ఇది ప్రీహీట్ కోసం పెడుతున్నాను. మీరు కనుక ఓటీజీలో చేస్తే కనుక 180 డిగ్రీస్లో 30 మినిట్స్ బేక్ చేయండి, సరిపోతుంది. లేదు మీరు స్టవ్లో చేసినా కూడా 30 to 35 minutes మీరు బేక్ చేయొచ్చు అనమాట. సో మీకు తెలుసు కదా, ఒక పెద్ద కుక్కర్ పెట్టుకొని దాని మీద స్టాండ్ పెట్టి అలాగైనా చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ చేస్తున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట. సో దీని మీద జస్ట్ అలా బాదం చెప్పాను కదా, కొంచెం అలా గార్నిషింగ్ కోసం కొంచెం డెకరేటివ్ కోసం అలా వేశాను. లేదు అన్న మీరు స్కిప్ చేసుకోవచ్చు అనమాట. సో బయట biscuits మనం బేబీస్కి ఇచ్చి అలా అలవాటు చేయడం కన్నా కూడా మనం ఇంట్లో మన చేతితో చేసి biscuits మనం బేబీస్కి పెట్టాము అంటే అది చాలా healthy, as well as babies కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో మనం ఇక్కడ జాగరీ యాడ్ చేసాం కాబట్టి స్వీట్గా కూడా ఉంటాయి biscuits. సో ఈ biscuits వచ్చి 1 year plus బేబీస్కి ఇవ్వండి, 1 year below బేబీస్కి కాదు. మీ బేబీస్ కనుక ఒకవేళ మంచిగా చీవ్ చేస్తున్నారు అంటే ఈ biscuits మీ బేబీకి హ్యాపీగా ఇవ్వచ్చు. లేదు అంటే మిల్క్లో కానీ అలా కొంచెం నానబెట్టి ఇవ్వండి, డైరెక్ట్గా అయితే ఇవ్వకండి, చోకింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఒకవేళ లేదు మీ బేబీస్ తినగలుగుతున్నారు అంటే మీరు డైరెక్ట్గా అయినా కూడా ఇవ్వచ్చు. సో ఇలా మనం హెల్తీ హెల్తీ రెసిపీస్ కనుక మనం బేబీస్కి చేసి పెట్టామంటే వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, యాజ్ వెల్ యాజ్ జంక్ కూడా అలవాటు అవ్వకుండా బేబీస్కి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ప్రీ హీట్ చేసుకున్న ఓవెన్ వచ్చేసి రెడీగా అయిందనమాట. సో ఆ ట్రేని నేను డైరెక్ట్గా ప్లేస్ చేసేస్తున్నాను. మీ దగ్గర ఓవెన్ లేకపోయినా మీరు కేక్ని బేక్ చేసుకుంటారు కదా మామూలు స్టవ్ మీద రెగ్యులర్గా, సో అలా అయినా బేక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది నేను ఇక్కడ నాకు కరెక్ట్గా 30 మినిట్స్ కాకుండా ఇంకా 5 మినిట్స్ ఎక్స్ట్రా పట్టింది. సో మీరు చూసుకొని ఒకసారి 30 మినిట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఒకవేళ బేక్ అయిపోయినాయి అంటే ఓకే, లేదు అంటే ఇంకొక 5 మినిట్స్ పెట్టండి. సో ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్ 35 మినిట్స్ నాకు biscuits వచ్చేసి చాలా బాగా బేక్ అయ్యాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ట్రేకి ఆల్రెడీ ఆయిల్ అప్లై చేసుకున్నాను కాబట్టి డిమౌల్డ్కి కొంచెం ఈజీ అయింది, లేదంటే కొంచెం కష్టపడాల్సి వస్తుంది. సో ఇలా అయితే biscuits మంచిగా బేక్ అయిపోయాయి. సో ఇవి వచ్చేసి బేబీస్కి తినేటప్పుడు కూడా మళ్ళీ చాలా సాఫ్ట్గానే ఉంటాయి, హార్డ్గా అయితే అసలు ఉండవు. మీరు కూడా హ్యాపీగా చేసి బేబీస్కి పెట్టండి. Thank you.